బీహార్లో ఒక వింత ఇన్సిడెంట్ జరిగింది. అదేంటంటే సేమ్ జెండర్ మ్యారేజ్. జనరల్గా మనం మ్యారేజెస్ అంటే లవ్ మ్యారేజ్ గురించి చూసుంటాం, అరేంజ్ మ్యారేజ్ గురించి కూడా చూసుంటాం. కానీ ఇప్పుడు నేను చెప్పబోతుంది సేమ్ జెండర్ మ్యారేజ్ గురించి. సో నాలాగా ఎంతమంది ఫస్ట్ టైం ఇండియాలో సేమ్ జెండర్ మ్యారేజెస్ గురించి వింటున్నారో కామెంట్ చేయండి. అండ్ అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కిందన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకోండి. సో ఓకే, ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. అది బీహార్ రాష్ట్రంలోని Gopalganj జిల్లా దగ్గరలో ఉన్న ఒక చిన్న గ్రామం. అక్కడ సుమన్ అనే మహిళ ఒక అతన్ని పెళ్లి చేసుకొని బానే ఉంటుంది. అయితే ఆ సుమన్ అనే మహిళ ఇంటి పక్కన వాళ్ళ అన్నయ్య ఉంటూ ఉన్నాడు. అతనికి ఒక కూతురు ఉంది. తన పేరు శోభ. ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి స్టడీస్ కోసం Gopalganj జిల్లాలోనే ఉండి చదువుకుంటూ ఉంది. కరోనా తర్వాత నుంచి శోభ స్టడీస్ కంప్లీట్ చేసుకొని వాళ్ళ సొంత గ్రామానికి వెళ్ళింది. వాళ్ళ ఇంటి పక్కన ఉండే వాళ్ళ అత్తతో రోజు మాట్లాడుతూ ఉండేది. సుమన్ కూడా రోజు శోభాకి కావాల్సినంత వ్యవహారం చెప్పేది. సో ఇలా 1 year గడిచిపోయింది. ఒకరోజు శోభ సుమన్ ఇంటికి వెళ్ళింది. అప్పుడు సుమన్ శోభాకి ప్రపోజ్ చేసింది. శోభ ఏం మాట్లాడకుండా ఇంటికి వెళ్ళిపోయింది. ఒక 2 days తర్వాత శోభ ఆలోచించుకొని సుమన్ దగ్గరికి వెళ్ళి తన ప్రపోజల్ ఓకే చెప్పేసేసింది. అలా వీళ్ళిద్దరూ 3 years పాటు రిలేషన్షిప్లో ఉన్నారు. ఒకరోజు శోభ వాళ్ళ నాన్నగారు శోభాకి పెళ్లి చేయాలని అనుకొని ఒక అబ్బాయిని వెతకడం స్టార్ట్ చేశాడు. సుమన్ వాళ్ళ అన్నయ్య ఇంటికి వచ్చి శోభాకి పెళ్లి సంబంధాలు చేయకండి అని చెప్పింది. వాళ్ళ అన్నయ్య సుమన్తో, నీకు తెలిసిన సంబంధాలు ఉన్నాయా చెల్లెమ్మ అని అడిగాడు. అప్పుడు సుమన్ వాళ్ళ అన్నయ్యకి షాక్ ఇచ్చేసింది. శోభాని నేనే పెళ్లి చేసుకుంటానన్నయ్య అని చెప్పింది. వాళ్ళ అన్నయ్య, ఏంటి సుమన్ జోక్ చేస్తున్నావా అని అడిగాడు. నేనెందుకు జోక్ చేస్తానన్నయ్య, నేను నిజంగానే శోభాని లవ్ చేస్తున్నా అని వాళ్ళ అన్నయ్యకి చెప్పేసింది. అప్పుడు వాళ్ళ అన్నయ్య ఇంట్లో నుంచి బయటికి వెళ్ళు చెల్లమ్మ అని సుమన్ని పంపించేశాడు. తర్వాత శోభ వాళ్ళ నాన్న శోభాకి జరిగింది చెప్పాడు. అప్పుడు శోభ, అత్తయ్య చెప్పింది కరెక్టే కదా నాన్న, మా ఇద్దరికి పెళ్లి చేయండి అని వాళ్ళ నాన్నని అడిగింది. ఆయనకి ఒక్కసారిగా ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఏంటి మీరు మాట్లాడుతుంది అసలు, మీకు మైండ్ ఉందే మాట్లాడుతున్నారా అని తనని అరిచాడు. నెక్స్ట్ డే సుమన్ మళ్ళీ వాళ్ళ అన్నయ్య దగ్గరికి వచ్చి మాకు పెళ్లి చేయండి అని అడిగింది. ఆయనకి ఏమీ అర్థం కాక వెళ్ళి సుమన్ వాళ్ళ ఆయనకి జరిగింది చెప్పాడు. సుమన్ వాళ్ళ ఆయన, నేను తనతో మాట్లాడతాను, మీరు వెళ్ళండి బావగారు అని చెప్పాడు. తర్వాత సుమన్ హస్బెండ్ సుమన్ దగ్గరికి వెళ్ళి ఏంటి నువ్వు చేస్తుంది అని అడిగాడు. అప్పటి నుంచి సుమన్ వాళ్ళ ఆయన్ని కొట్టడం స్టార్ట్ చేసింది. ఆయన సుమన్ కొట్టేది ఎవ్వరికి చెప్పలేక తనతో తనులు తింటూ ఉండేవాడు. సో అలా 6 months అయిపోగానే తర్వాత మళ్ళీ శోభ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి మాకు పెళ్లి చేయండి అని అడగడం స్టార్ట్ చేసింది. ఆయనకి ఏం చేయాలో అర్థం కాక వెళ్ళి వాళ్ళ ఊర్లో ఉన్న పెద్ద మనుషులతో చెప్పాడు. వాళ్ళు ఇద్దరిని పిలిచి వార్నింగ్ ఇచ్చారు. అయినా వీళ్ళిద్దరూ వాళ్ళ మాట వినకుండా మాకు పెళ్లి చేయండి అని కూర్చున్నారు. ఇంకా ఆ పెద్ద మనుషులు మీరేం మాట్లాడుతున్నారమ్మా అని తిట్టారు. అప్పుడు సుమన్ అండ్ శోభ వాళ్ళ 3 years relationship గురించి ఆ పెద్ద వాళ్ళకి వివరించారు. ఆ పెద్ద మనుషులు ఒకరి ముఖం ఒకరు చూసుకొని ఏం తీర్పు ఇవ్వాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉన్నారు. తర్వాత కొన్ని గంటలు గడిచాక పెద్ద మనుషులు తీర్పిచ్చారు. ఆ తీర్పు ఏంటంటే, మీరిద్దరు పెళ్లి చేసుకోవాలని స్ట్రాంగ్గా డిసైడ్ అయితే చేసుకోండి, బట్ ఇద్దరు పెళ్లి చేసుకొని ఈ ఊర్లో మాత్రం అడుగు పెట్టకూడదు అని చెప్పారు. అప్పుడు సుమన్ అండ్ శోభ హ్యాపీగా మాకు ఈ కండిషన్ ఓకే, మేము ఈ ఊరికి రాము అని చెప్పేశారు. శోభ వాళ్ళ పేరెంట్స్ శోభాని సుమన్ని ఎంతో రిక్వెస్ట్ చేశారు ఈ డెసిషన్ తీసుకోకండి అని. బట్ వాళ్ళు ఏం వినలేదు. ఇక తీర్పు అయిపోగానే సుమన్ అండ్ శోభ ఇద్దరు ఇంటికి వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకొని ఆ గ్రామం నుంచి బయటికి వచ్చి గోపాల్గంజ్ వెళ్ళడానికి బస్ ఎక్కారు. తర్వాత సుమన్ వాళ్ళ ఆయన సుమన్ దగ్గరికి వచ్చి బాయ్ చెప్పి తనని పంపించేశాడు. నెక్స్ట్ వీళ్ళిద్దరూ గోపాల్గంజ్ జిల్లాకి వచ్చేశారు. అక్కడ వీళ్ళు ఫస్ట్ ఒక మంచి రూమ్ని రెంట్కి తీసుకున్నారు. తర్వాత మంచిగా డ్రెస్సులు కొనుక్కున్నారు పెళ్లి కోసం అని చెప్పేసి. నెక్స్ట్ రోజు వీళ్ళిద్దరూ గోపాల్గంజ్లో ఉన్న ఒక టెంపుల్కి వెళ్ళారు. ఆ గుళ్ళో ఉన్న పూజారితో, పూజారి గారు మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అని చెప్పారు. ఆ పూజారి చేసుకోండి అమ్మా, నేను మాత్రం ఉండనిక్కడ అని చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత శోభ సుమన్ మెడలో 3 ముళ్ళు వేసింది. ఆ గుళ్ళో వీళ్ళు చేసుకున్న పెళ్లిని జనాలు వీడియోస్ తీసి సోషల్ మీడియాలో షేర్ చేయడం స్టార్ట్ చేశారు. గుళ్ళో ఉన్న జనాలు ఏంటమ్మా ఇది అని సుమన్ని అడిగారు. అప్పుడు సుమన్ ఏం చెప్పిందంటే, తను ఒకప్పుడు నా మేనకోడలు, ఇప్పుడు నా హస్బెండ్, తను లేకుండా నేను ఉండలేను అని చెప్పింది. ఇంకా ఆ గుళ్ళో ఉన్న జనాలు చేసేదేం లేక మ్యారేజ్ విషెస్ చెప్పి వెళ్ళిపోయారు. వీళ్ళ మ్యారేజ్ వీడియోస్ని చూసి అందరూ షాక్ అయ్యి ఏంటి ఈ పిచ్చి పనులు అని చెప్పేసి కామెంట్స్ చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ బీహార్లో జరిగిన సేమ్ జెండర్ మ్యారేజ్ గురించి అయితే. ఈ మ్యారేజ్ మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. అండ్ అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.